హాయ్, హలో, నమస్తే. నేను మీ వాస్తు అభిషేక్, హైదరాబాద్ నుంచి. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మీరు లైఫ్లో ఎంత ట్రై చేసినా సక్సెస్ రావట్లేదా? ఎంత ట్రై చేసినా సక్సెస్ కాలేకపోతున్నారా? డబ్బు రాలేకపోతుందా? అయితే దానికి కారణం మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్. మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ మంచి జోన్లో ఉంటే మీరు ఎంత ట్రై చేసినా దానికి గుడ్ రిజల్ట్, మంచి ఫలితం ఇస్తుంది. కానీ మీరు ఎంత ట్రై చేసినా దానికి సక్సెస్ అవ్వలేకపోతున్నారంటే మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ బాగాలేదని అర్థం. అయితే మీకు ఫస్ట్ మీ ఇంటి ఎంట్రన్స్ చెక్ చేసుకోండి. అది ఎంత ట్రై చేసినా సక్సెస్ అవ్వట్లేదంటే 100% నెగిటివ్ ఎంట్రన్స్ ఉన్నది మీ ఇంటిది. ఏదైనా ఎంట్రన్స్ బాగుంటేనే మీకు మంచి ఎనర్జీస్ వస్తాయి ఇంట్లోకి. సో మీకు గవర్నమెంట్ జాబ్కి ఏ ఎంట్రన్స్ అయితే బాగుంటుంది, బిజినెస్కి, ఇండస్ట్రీస్కి, ఫ్యాక్టరీస్కి ఇలాంటి వాటికి ఏ ఎంట్రన్స్ ఉంటే బాగుంటుంది మీ ఇంటికి, ఇవి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.